Hi friends, welcome to Bunny Dairy farm channel. ఈరోజు మనం వీడియో దేనికి చేస్తున్నామంటే, ఓ అన్న మనకులాగానే యూట్యూబర్ అనమాట, ఒక చిన్న యూట్యూబర్. అన్న నీ మైక్ బాగా పనిచేస్తుందన్న, నువ్వు ఎక్కడ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టావన్నా, ఏ కంపెనీ పెట్టావన్నా అని అడిగారు. అన్న ఛానల్ పేరు వచ్చేసి ఆకివీడు ఫిష్ మార్కెట్, అర్థమవుతుంది కదా. అన్న కోసం అనేది ఇప్పుడు నేను వీడియో చేయడం జరుగుతుంది. ఏంటంటే అన్న వీడియోలో నీ వాయిస్ చాలా బాగా వస్తుందన్న, ఏ మైక్ వాడుతున్నావు అన్న, ఏంటన్నా కొంచెం లింక్ పెట్టాను అన్నారు. నేను లింక్ పెడతాం కోసం అనేది అవకాశం లేదు, ఎందుకంటే నేను లోకల్ మార్కెట్లో కొన్నాను. సెల్ పాయింట్ ఉంది మా ఊరు దగ్గరలో, ఆ సెల్ పాయింట్లో కొన్నాను. అక్కడ మనకు వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు పడింది మైక్ వచ్చేసి. ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది. నేను ఐదు నెలల నుంచి వాడుతాను. అసలు స్టార్టింగ్లోనే మైక్ కొన్నప్పుడే మనం పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడ మన యూట్యూబ్లో ప్లాట్ఫామ్లో చాలామంది మంచి కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు, చెడ్డ కామెంట్ పెట్టేవాళ్ళు ఉన్నారు. ఎక్కువ శాతం చెడ్డగా కామెంట్లు పెట్టేవాళ్ళే ఉన్నారు. దానికోసం అనేది ఇలాంటి చిన్న చిన్న చేయాలన్నా కూడా ఏదోలా ఉంటుంది. మాకు తెలియదేంట్రా, నువ్వు చెప్పాలేంట్రా, ఈ తొక్కలో మైక్ ఏంట్రా అన్న కామెంట్లు వస్తాయి. అందుకని దయచేసి మైక్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడండి. లేదు మాకు అవసరం లేదు మైక్ గురించి అనుకున్న వాళ్ళైతే వీడియో స్కిప్ చేసేయండి. కొత్తగా పెట్టుకున్న వాళ్ళు యూట్యూబ్ ఛానల్ మైక్ తక్కువలో లో బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. అర్థమవుతుంది కదా. ఎవరిని బాధ పెట్టాలని కానీ ఎవరిని వేరే ఉద్దేశంతో కానీ మాట్లాడుతూ ఈ వీడియోలో లేదు. ఈ ప్రమోషన్ వీడియో అంతకంటే కాదు. ఏంటంటే Akividu fish market YouTube channel అన్న ఏ మైక్ వాడుతున్నామని అడిగాడు కాబట్టి నేను కేవలం ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మైక్ గురించి కావాలి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. లేదు మైక్ గురించి మాకు అంతా తెలుసు నువ్వు చెప్పేది ఏంట్రా అనుకుంటారా, వీడియో స్కిప్ చేసేయండి, ఇబ్బంది ఏమి లేదు, ఇందులో బలవంతం లేదు. ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న మాత్రమే వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వండి, ఎందుకంటే మన వీడియో ఎక్కువ మంది చేరుతుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు షేర్ చేయండి, ఎందుకంటే ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇదైతే మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. చెప్తున్నాను కదా, ఇది ప్రమోషన్ ఎంతకంటే కాదు, ఏంటంటే బేసిక్ నాలెడ్జ్ కోసమే. ఫైవ్ మంత్స్ నుంచి వాడుతున్నాను, క్వాలిటీ బాగుంది కాబట్టే చెప్తున్నాను. అది మెయిన్ ఈ వీడియో ఆకివీడు ఫిష్ ఫిష్ మార్కెట్ అన్న కోసం అనేది నేను పెడుతున్నాను వీడియో, అర్థమవుతుంది కదా. ఇప్పుడు మొత్తం మైక్ బాక్స్ ఎలా వచ్చింది, ఏంటి లోపల ఎలా ఉంది మొత్తం అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే మనం కొన్న మైక్ వచ్చేసి కొన్న ఐదు నెలలు అయింది కదా, అందుకని కొంచెం నలిగిపోయి ఉంటుంది. మరి దీనికోసం కామెంట్ పెట్టకండి. ఇంకో ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుంది అంత అవుతుందా, బ్యాక్ సైడ్ వచ్చి ఎలా ఉంది. మైక్ నాయిస్ క్యాన్సలేషన్ అనేది కొంచెం తక్కువగానే పనిచేస్తుంది. సైడ్ వెళ్ళే వెహికల్స్ వాటిది వాయిస్ అనేది సౌండ్ అనేది లాగదు, మన వాయిస్ వరకు లాగుతుంది. ఇరవై మీటర్ల వరకు లాగుతుంది డిస్టెన్స్, అర్థమవుతుంది కదా.
దీని కనెక్టర్ ఉంటుంది, ఓటీజీ కనెక్టర్ అనమాట. మీరు ఎలా చూస్తున్నారంటే ఇవి వచ్చేసేపాటికి ఓటీజీ కనెక్టర్. మన ఫోన్ గుచ్చుకుని ఫోన్లో ఆన్ చేసుకోవాలి, ఓటీజీ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకుని అప్పుడు మైక్ ఆన్ చేసుకుంటే మనకు మైక్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఈ పక్కన కనిపించే కేబుల్ వచ్చేసేపాటికి మనకి డైరెక్ట్గా మన ఫో మైక్లో ఛార్జింగ్ తగ్గింది అనుకోండి, లేదు ఫోన్లో ఛార్జింగ్ తగ్గింది అనుకోండి, దాన్ని గుచ్చేసుకోవచ్చు. గుచ్చేసుకుని డైరెక్ట్గా ఫోన్లో ఛార్జింగ్ ఎక్కేద్ది అనమాట. అంటే మనం దూరం వీడియోలు తెస్తాకి వెళ్ళినప్పుడు పవర్ బ్యాంక్ యూజ్ చేస్తాం కదా, ఆ పవర్ బ్యాంక్కి కేబుల్ దీన్ని గుచ్చేస్తే డైరెక్ట్గా ఫోన్లో ఛార్జింగ్ ఎక్కేస్తుంది, దానికోసం అనమాట. ఇదిగో ఫుల్ డీటెయిల్స్ దీంట్లో ఇచ్చారు, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. క్రిస్టల్ క్లియర్ వాయిస్ అనమాట, చాలా బాగా లాగుతుంది. ఇది నేను సడన్గా వెళ్ళి అప్పటికప్పుడు కొన్నదనమాట. ఎయిట్ ఫిఫ్టీ చెప్పారు, ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చారు. కనబడుతుంది కదా, మైక్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తాను చూడండి. నచ్చిన మాత్రం చూడండి, ముందే చెప్తున్నాను. మైక్ గురించి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు అయితేనే చూడండి, అంతేగాని ఇవన్నీ మాకు ముందే తెలుసురా నువ్వు చెప్పేది ఏంట్రా అనుకున్న వాళ్ళు అయితే మాత్రం వీడియో స్కిప్ చేసేయండి, పర్లేదు. అంటే నేనే పట్టుకుని నేనే వీడియో తీయడం వల్ల కొంచెం కష్టంగా ఉందా, చూపిస్తున్నాను చూడండి. ఇదిగో వచ్చేసి వాటికి మైక్ అనమాట. మైక్ వచ్చి ఈ విధంగా ఉంటుంది, కనబడుతుంది కదా. స్విచ్ ఇది, ఇది నొక్కుతున్నాను, నొక్కినప్పుడు చూడండి ఇక్కడ లైట్ వెలుగుతుంది, కనబడుతుంది కదా లైట్. మన ఫోన్ కనెక్ట్ చేస్తే ఆ లైట్ బ్లింక్ అవుతుంది కదా, ఆ బ్లింక్ అయ్యేది ఆగిపోద్ది అనమాట. అది వచ్చేపాటికి రిసీవర్ డైరెక్ట్ మన ఫోన్కి కనెక్ట్ చేసుకుంటాం, కనెక్ట్ చేసుకుని ఓటీజీ ఆన్ చేసుకుంటే ఆన్ అయిపోద్ది. మనకి వచ్చేపాటికి వీటిలో వచ్చేసరికి ఇదిగో కేబుల్ మన ఛార్జింగ్ పెట్టుకోవటానికి, మైక్ ఛార్జింగ్ పెట్టుకోవాలి కదా, సీ పిన్ అనమాట. ఇది సీ పిన్. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఇది ఫోర్ జీ ఫోన్లు సెట్ అవుతుంది. ఫోర్ జీ ఫోన్లు మళ్ళీ కనెక్టర్ కొనుక్కోవాలి, అర్థమవుతుంది కదా. ఓన్లీ టూ జీ ఫోన్లకి, ఈ ఫైవ్ జీ ఫోన్లకి, సారీ ఫైవ్ జీ ఫోన్లకి పనిచేస్తుంది. అదొకటే. ఓప్పో ఫోన్లు, వివో ఫోన్లు వాటికి సీ పిన్ ఉన్నాయి ఉంటాయి కొన్ని, ఫోర్ జీ ఫోన్లు అయినా కూడా వాటికి పనిచేస్తుంది సీ పిన్. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, సన్న పిన్ కాదు, సీ పిన్ అనమాట. అర్థమవుతుంది కదా. ఓ మాన్యువల్ బుక్ వచ్చింది, మనం ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అదంతా కూడా మాన్యువల్ బుక్ అనమాట. అర్థమవుతుంది కదా. నా దగ్గర ఇంకో ఫోన్ లేదు, ఇంకో ఫోన్ ఉంటే నేను వీడియో చేసి మీకు చూపించేవాడిని. అర్థమవుతుందా? వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అనేది.
మీరు నా వాయిస్ ఎలా ఉందో తెలుసుకోవాలంటే మన ఛానల్లో మన వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ వీడియోస్ చూడండి. మన మైక్ వాయిస్ ఎలా ఉందో ఏంటనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. అర్థమవుతుంది కదా. ప్రతి ఒక్కరికి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. అలా అయితే మన వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తాయి. అర్థమవుతుంది కదా. మనకి ఏమేమి ఇచ్చాడంటే ఓ మైక్ ఇచ్చాడు, ఓ రిసీవర్ ఇచ్చాడు, ఛార్జింగ్ కేబుల్ ఇచ్చాడు అన్నమాట. అడాప్టర్ మన ఫోన్ అడాప్టర్ వాడేసుకుంటున్నాం. మనకి ఛార్జింగ్ ఎక్కుతున్నంతసేపు కూడా లైట్ రెడ్ లైట్ బ్లింక్ అవుతూ ఉంటుంది. ఛార్జింగ్ ఫుల్ అయిపోయింది అనుకున్న అయిందంటే రెడ్ లైట్ ఆగిపోద్ది. ఛార్జింగ్ అయిపోతే ఎలా తెలుస్తుంది అంటే మన ఛార్జింగ్ అయిపోయేటప్పటికి ఆటోమేటిక్గా బ్లూ లైట్ వెలుగుతుంది, ఛార్జింగ్ అయిపోతుందని మనకు అర్థమవుతుంది అనమాట. అర్థమవుతుంది కదా. వీడియో కావాల్సిన వాళ్ళకి మాత్రమే ఇది యూజ్ చేసుకునే వాళ్ళు చేసుకోండి, లేదు మాకు తెలుసు అనుకున్న స్టార్టింగ్లో స్కిప్ చేసేయండి. ఇది కేవలం ఆకివీడు ఫిష్ మార్కెట్ అన్న అడిగాడు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేనైతే ఫైవ్ మంత్స్ అవుతుంది కొని, ఇప్పటి వరకు స్టిల్ బాగానే పనిచేస్తుంది. వాయిస్ ఎలా వస్తుంది అనేది నా వీడియోలు ఉన్నాయి Bunny Dairy farm ఛానల్లో, అర్థమవుతుంది కదా. ఒకసారి ఆ వీడియోలు చూడండి, వాయిస్ ఎలా వస్తుందని క్లారిటీ మీకు వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. Bye friends.